నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము పుట్నాల పప్పుతో తాలింపు పొడి చేసుకుందాము. నేనైతే రెండు వందల గ్రా రెండు వందల గ్రాములు తీసుకున్నాను పుట్నాల పప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. కొబ్బరి, ఎండు కొబ్బరి యాభై గ్రాములు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకున్నానండి. నూట యాభై గ్రాములు తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, తెల్లగడ్డలు తీసుకున్నానండి, చిన్న సైజు మూడు తీసుకున్నానండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది తాలింపు పొడి. తాలింపులో మనము పిల్లకాయలకి లంచ్ బాక్స్లో పెట్టేసవచ్చు. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసినప్పుడు మనము బాక్స్ అది అన్నంలోని కలిపి మనం ఇచ్చేయచ్చండి. చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలైతే. చాలా సింపుల్ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసి గ్రైండ్ చేసుకోండి. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిరపకాయలు కూడా సన్నగా తుంచి అందులో వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడ ఉప్పు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా నేను బరక బరకగా మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టిన పుట్నాల పప్పు కూడా వేసేసుకుందాము. మనం తెల్లగడ్డలు తీసుకున్నాం కదా, దాన్ని ఇలాగా ఉల్లిపాయలాగా వలుచుకొని మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనము గ్రైండ్ చేసి పెట్టిన తాలింపు పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఒక పదిహేను రోజుల దాకా నిల్వ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ తొందరగా పాడైపోతుంది. నేనైతే ఎండు కొబ్బరి వేసాను. చాలా రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.